కాలం యొక్క ప్రాముఖ్యత. వేదాలు కాలాన్ని ఈశ్వరుని స్వరూపంగా వర్ణిస్తాయి. కాలం అత్యంత శక్తివంతమైనది మరియు విలువైనది. ప్రతి ఒక్కరూ తమకు కాలం కలిసి రావాలని కోరుకుంటారు. ఈ సృష్టిలో కాలానికి మాత్రమే ప్రత్యేకమైన శక్తి ఉంది. ఎంతటి గొప్పవారైనా కాల ప్రభావానికి లోబడి ఉండాల్సిందే. రామాయణంలోని కిష్కింధకాండలో శ్రీరాముడు సుగ్రీవుడితో ఎవరి అధికారం, అహంకారం లేదా పరాక్రమమైనా కాలం ముందు నిష్ప్రయోజనమని చెబుతాడు. మహాభారతంలో ధర్మరాజును జూదమాడించింది, పాండవులను అరణ్యవాసం చేయించింది, శ్రీరాముడిని సరయూ నది పాలు చేసింది మరియు శ్రీకృష్ణుడిని బోయవాడి బాణానికి బలి చేసింది కాలమే. సమర్థుడైన వ్యక్తికి కాలం చాలా విలువైనది. అలాంటి వ్యక్తి ఒక్క క్షణం కూడా వృధా చేయడు. అతను ఎప్పుడు ఏమి చేయాలో గ్రహించి వెంటనే పూర్తి చేస్తాడు. అందుకే కబీరు, రేపు చేయాలనుకున్న పనిని ఈరోజే చేయి, ఈరోజు చేయాలనుకున్న మంచి పనిని ఇప్పుడే చేయి, ఎందుకంటే ఏ క్షణంలో ఏమీ జరుగుతుందో ఎవరికీ తెలియదు అని అంటారు. కాలం ఒక అమూల్యమైన సంపద. కర్తవ్య నిర్వహణలో సమర్థులైన వారు దానిని సద్వినియోగం చేసుకుంటారు. జీవితాన్ని మెరుగుపరుచుకునే అవకాశం లభించినప్పటికీ కొంతమంది బద్ధకంతో మరియు అవివేకంతో కాలాన్ని దుర్వినియోగం చేస్తారు. అలాంటివారు కాలం కలిసి రాదని ఎలాంటి ప్రయత్నాలు చేయరు మరియు భవిష్యత్తులో ఏమీ సాధించలేరు. కాలం ప్రతి మనిషికి ఒక ఆశాకిరణం. ఇది అనేక ఆశలను కలిగిస్తుంది మరియు అనేక ఆశయాలకు ఊపిరి పోస్తుంది. అనేక సమస్యలకు పరిష్కారం చూపుతుంది. అందుకే మనిషికి కాలంపై నమ్మకం ఉండాలి. నమ్మకమే మనిషిని ముందుకు నడిపిస్తుంది. జీవితంపై ఆశ ఉండాలి. అప్పుడే మనిషి ఎన్ని కష్టాలు ఎదురైనా తట్టుకుని తాను కోరుకున్న లక్ష్యాలను సాధిస్తాడు. కాలం మనిషిని ముందుకు నడిపించడమే కాకుండా మనిషికి తగిలిన ఎలాంటి గాయాలనైనా మాన్పుతుంది. మానసిక బాధను తగ్గించే శక్తి ఒక్క కాలానికి మాత్రమే ఉంది. కాలం అనేక పరీక్షలు పెడుతుంది. చుట్టూ ఉన్న పరిస్థితులు ఎప్పుడైనా మారవచ్చు. వాటిని ఎదుర్కోవడానికి ఓపికగా ఉండటం తెలివైన వారి లక్షణం. జీవితం ఎల్లప్పుడూ ప్రణాళిక ప్రకారం సాగదు. మన ప్రమేయం లేకుండా అనేక అడ్డంకులు ఎదురవుతాయి. వాటికి నిరుత్సాహపడితే జీవితం తప్పు దారి పడుతుంది. గుచ్చుకున్న ముళ్లను నెమ్మదిగా తొలగించి ముందుకు సాగాలి. అలా చేయగలిగినప్పుడే ఏ సమస్యనైనా సరిగ్గా పరిష్కరించే సామర్థ్యం పెరుగుతుంది. నిరంతరం చైతన్యంతో ఉండే కాలం మనిషికి స్ఫూర్తినిస్తుంది. కాలంతో పోటీపడుతూ ఉన్నత శిఖరాలను చేరుకోవాలనే తపన ప్రతి మనిషికి ఉండాలి.
గతం తిరిగి రాదు, భవిష్యత్తు ఎలా ఉంటుందో ఎవరికీ తెలియదు. వర్తమానం దేవుడిచ్చిన వరం. అందుకే ప్రతి ఒక్కరూ వర్తమానంలోని ప్రతి క్షణాన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఈ సమయంలో ఆధ్యాత్మిక మార్గం సరైన దిశను చూపుతుంది. ఆధ్యాత్మిక సాధనల ద్వారా సద్గురు సేవ, సమాజ సేవ, ప్రేమ, నీతి మరియు స్థితప్రజ్ఞ వంటి దైవీ గుణాలు అలవడతాయి. ఇలా మంచి పనులు చేస్తూ ముందుకు సాగిన మనిషి జీవితం విజయవంతమవుతుంది. దయచేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మాకు సపోర్ట్ చేయండి. అంతా మన మంచికే. ప్రకృతిలో కనిపించే సీతాకోకచిలుక అందం వెనుక గొంగళి పురుగు దశ దాగి ఉంటుంది. పరిణామ క్రమంలో అన్నీ సహజంగా మన మంచికే జరుగుతుంటాయి. సూఫీ యోగి జలాలుద్దీన్ రూమీ చెప్పినట్లుగా ప్రతి దశలోనూ మార్పు అనేది ఒక ఉన్నతమైన స్థాయికి చేరడానికే. రాయి నుండి చెట్టుగా, చెట్టు నుండి జంతువుగా, జంతువు నుండి మనిషిగా మారడం అంతా ఒక పరిణామ క్రమం. మనిషి ప్రకృతిలో ఒక భాగం కాబట్టి శరీర మార్పులతో పాటు మనసులోని ఆలోచనలు, అభిప్రాయాలు, అనుభూతులు కూడా మారాలి. భావంలో వచ్చే మార్పే నిజమైన జ్ఞానం. పండు వేరే చోటు నుండి రాదు, కాయ ఉన్న చోటే పండుగా మారుతుంది. లంకకు వెళ్లేటప్పుడు ఆంజనేయుడు తన మనసులో ఏం జరిగినా అది అంతా మన మంచికే అనే గొప్ప భావాన్ని నింపుకున్నాడు. ఈ భావం కేవలం మనుషులకే కాదు, దేవుళ్లకు కూడా కష్ట సమయాల్లో సహాయపడుతుంది. పాండవులు తమ భారాన్ని శ్రీకృష్ణుడిపై వేసి నిత్యం ప్రార్థించారు. అరణ్యవాసంలో, అజ్ఞాతవాసంలో ప్రతిక్షణం పరమాత్మను తమతో ఉన్న స్నేహితుడిగా, బంధువుగా భావించి సహాయం పొందారు. వారి జీవితంలో అంతా మంచే జరిగింది, విజయం వారిని వరించింది. అంతా మన మంచికే అనే భావాన్ని గట్టిగా నమ్మడం వల్ల దైవంపై నమ్మకం పెరుగుతుంది. ప్రతి సంఘటనలో ఎదురయ్యే ప్రతికూలతలు తగ్గి సానుకూల దృక్పథం ఏర్పడుతుంది. పరిశోధనల ప్రకారం ఇలాంటి సానుకూల దృక్పథం ఆరోగ్యాన్ని కూడా మెరుగుపరుస్తుంది. బీజాక్షరాలతో కూడిన మంత్రాల వలనే ఈ భావనను అలవర్చుకోవడం వల్ల మంచి ఫలితాలు లభిస్తాయి. శాస్త్ర సూత్రాల వలనే జీవిత సూత్రాలు కూడా గొప్పవి. అవి గొప్ప భావాలతో ముడిపడి ఉంటాయి. జీవితాన్ని మార్చడానికి ఇవి మెట్లులా ఉపయోగపడతాయి. వాటిని ఆచరించాలి. ఒక యువకుడు గురువును మీరు భగవంతుడిని చూశారా అని అడిగినప్పుడు, నిన్ను చూస్తున్నట్లు చూశాను అని గురువు సమాధానమిచ్చాడు. ఈ మాటలు విని ఆ యువకుడు పరమానందభరితుడయ్యాడు. మొగ్గలాంటి అతని జ్ఞానం వికసించి పుష్పమైంది. షికాగో నగరంలో అతను మాట్లాడినప్పుడు అతని వాగ్ధాటికి, ఆధ్యాత్మికతకు, దేశభక్తికి అమెరికా ఆశ్చర్యపోయింది. ఆయనే స్వామి వివేకానందుడు. ఆయన ద్వారా లోకానికి జరిగిన మంచి అందరికీ మంచే. అతని పుట్టుక భారతదేశానికి మేలు చేసింది. మన మనస్సులోకి అన్ని వైపుల నుండి గొప్ప మరియు దివ్యమైన భావాలు రావాలని ఋగ్వేదం చెబుతోంది.
ప్రతి ఒక్కరిలోనూ మంచి ఉంటుంది. చెవులు చిల్లులు పడే శబ్దం కూడా ఓంకార తరంగాల్లో భాగమే. ప్రతి భావానికి దాని స్థానంలో గొప్పత ఉంది. మనం వాటి గొప్పతనాన్ని తెలుసుకుని ఆచరించాలి. విశ్వ ప్రయోజనం నెరవేర్చడానికి మంచి మనిషిగా గొప్ప భావాలతో నిండి ఉండాలి. దివ్యత్వానికి మంచి భావమే సరైన మార్గం అని తెలుసుకోవాలి. మన సంస్కృతి, మన విలువలు. ఈ వీడియోను చూసినందుకు ధన్యవాదములు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్.